సో ఇప్పుడే బెంగాల్ ఫైల్స్ సినిమా ఇంటర్వ్యూ వరకు చూసినాం.
చూసాం. యా యా
అసలు ఇప్పటివరకు చూసిన సినిమాల్లో ఇది చాలా కొత్త సినిమా ఇది. ఇంకొకటి దీంట్లో చూపించిందంతా
ఖచ్చితంగా తప్పకుండా చూడాల్సిన సినిమా, తెలుసుకోవాల్సిన
పుస్తకాల్లో రాయబడ్డ విషయాల్ని తీశారు, అందుకే సెన్సార్ సర్టిఫికేట్ కూడా వచ్చింది.
కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు, తీశారు. అవును.
సో బెంగాల్ ఫైల్స్ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు చెప్తాం, ఆడ కూర్చొని మాట్లాడుకుందా రాకణమ్మా చరణ్ దా.
కూర్చోండి.
సో బెంగాల్ ఫైల్స్ ఇది సినిమా కాదు, ఒక డాక్యుమెంటరీ అని చెప్పొచ్చు.
అవును.
అంటే సినిమాని ఏదో ముగించి హిట్టు ఫ్లాప్ చేయాలని కాకుండా అసలు మన చరిత్రలో ఏం జరిగింది దాన్ని ఒక క్రోనలాజికల్గా చెబుతూ కాస్త స్క్రీన్ ప్లేని జోడిస్తూ క్యారెక్టర్స్తో చెప్పిస్తూ చేశారు. అసలు వివేక్ అగ్నిహోత్రిని, అనుపమ్ ఖేర్ని నేను ఒకసారి కలిసిన ఒక ఈవెంట్లో. అప్పుడు ఈ బెంగాల్ ఫైల్స్ మేము తీస్తున్నాము, ఒకవేళ నువ్వు దాంట్లో ఏమన్నా చేయాలనుకుంటే రావచ్చని ఊరికే 30 సెకండ్స్లో అన్నాడు. కానీ అట్లా చేసే ఉద్దేశం ఏంటంటే నాకు ఇక్కడ బాధ్యతలు ఉన్నాయి, బట్ అది ఎప్పుడు తీస్తారో తెలియదు.
ఉమ్,
కాకపోతే అప్పటికి కాశ్మీర్ ఫైల్స్ చూస్తున్నాం కాబట్టి. కానీ థియేటర్లో అంత పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే రియల్గా అట్లా జరిగింది.
అవును, జరిగింది.
అవును.
శవాల కుప్పలు కోల్కతాలో
అసలు ఆ గద్దలు అవి శవాల్ని తిన్న సిచ్యువేషన్స్ నిజంగా జరిగింది.
ఆబ్వియస్లీ. సో ఇప్పుడు మీరు ఇది నిజమా కాదా తెలుసుకోవాలనుకుంటే బెంగాల్ అప్పుడు చీఫ్ మినిస్టర్ అనుకుంటా సోరావర్ది, ఇందులో క్యారెక్టర్ చూపించారు.
ఉమ్,
సో డైరెక్ట్ యాక్షన్ డే అంటే పోలీసులు ఎవరు రోడ్ల మీదకి రారు.
ఓకే.
ఆ 2 రోజుల్లో ముస్లిమ్స్ కంప్లీట్గా హిందువుల మీద దాడి చేశారు. హిందువులు జస్ట్ భయభ్రాంతులకు గురై అందరూ పారిపోతే ఎక్కడో చంపారు. ఆ తర్వాత ఇందులో ముఖ్యమైన character Gopal Patha. Gopal Patha character execution కానీ, గోపాల్ పాథ క్యారెక్టర్ రియాలిటీ. అతను నిజంగానే హిందువుల్ని ఏకీకృతం చేసిండు. ఏకీకృతం చేసిన తర్వాత మహాత్మా గాంధీ ఆమరణ నిరాహారదీక్ష చేసిండు.
అచ్చా, ఈయన ఏకీకృతం చేస్తే ఆయన ఆమరణ నిరాహార.
చేసిన తర్వాత ఆయన చేసింది ఏంటంటే మన హిందువుల్లో మనం పోరాడొద్దు అని ఆయన అహింసావాదం చెప్పాడు అనమాట.
ఇంకోటి ఇప్పుడు డైలాగు
అందుకే సుభాష్ చంద్రబోస్ కానీ భీమరావు అంబేద్కర్ కానీ గాంధీ ఐడియాలజీని యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే ఎవరి మైండ్లో వాళ్ళకున్న ఎవరి ఐడియాలజీ వాళ్ళది.
క్లియర్ గా గాంధీది ఇందులో వినబడింది కదా. అసలు అప్పుడు ఏం చేయాలి మేమని గోపాల్ పాతే అడిగిండు.
చెప్తాడు
అంటే వాళ్ళేమో చంపుతున్నారు, మీరేమో మా ఆయుధాల్ని మా అస్త్రాల్ని అసలు వాడొద్దు, త్యజించాలి, అహింస అంటున్నారు.
ఉమ్, ఉమ్.
మరి మేము ఏం చేయాలి, మా మహిళలు ఏం చేయాలంటే ఏమంటున్నాడు
అంటే మహాత్మా గాంధీ ఏం చెప్తాడంటే
చెప్పండి.
<laughs> అది ఇదే విషయం మనకి Pakistan or partition of the India అని డాక్టర్ అంబేద్కర్ రాసిన బుక్లో కూడా సేమ్ అదే విషయాన్ని చెప్తారు.
దగ్గర పెట్టుకో మంచి ఇట్లా,
అంటే ముస్లిమ్స్ మన మీద ఇన్వైట్ చేస్తే మనం వాళ్ళకి సరెండర్ అయిపోవాలి. ఇప్పుడు ఆడవాళ్ళు అయితే ఈయన ఏం చెప్తున్నాడు, మీరు ఇట్లా పెదాలు గట్టిగా పట్టేసుకొని నాలిక కొరికేసుకొని చచ్చిపోవాలి, ఆ శ్వాస ఆపేసుకోవాలి, అదే నిజమైన ఫ్రీడము, అది శాంతి అని చెప్తున్నాడు.
చచ్చిపోండి, శ్వాస ఆపుకోండి,
సో ఈ ఐడియాలజీ నాకు తెలిసి అయితే ఎప్పుడు ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. ఈవెన్ అంబేద్కర్ కూడా దీన్ని యాక్సెప్ట్ చేయలేదు.
అసలు ఎవ్వరూ చేయరు. అది అసలు ఐడియాలజీ అని అనకూడదు. అది
అవును అవును.
అది
అదేంది జస్ట్
ఉమ్,
పలాయనవాదం.
పలాయనవాదం.
పలాయం.
ఇందులో ఇప్పుడు ఇంటర్వెల్ వరకు చూసినాం.
పలాయనం
ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ స్టూడియోలో దాన్ని మిగతా చేస్తాను.
మళ్ళీ చేయాలి.
అయితే ఇంతవరకు చూసిన దాంట్లో బెస్ట్ పార్ట్ ఏంది? మ్యూజిక్, తర్వాత సినిమా స్క్రీన్ ప్లే.
మ్యూజిక్
ముఖ్యంగా పల్లవి జోషి వచ్చినట్టు ఫస్ట్ సీను ఎంతసేపు మాట్లాడినా తను మౌనంగా ఉంటుంది. ఆ మౌనంతో నిలబెట్టిన విధానం ఎక్స్ట్రాడినరీ.
చాలా బాగుంది. అవును.
ఆ తర్వాత ఈ మహాభారతి అనే క్యారెక్టర్, అంటే ఆ అమ్మాయి అంటే పల్లవి జోషి భారతి బెనర్జీ అనే క్యారెక్టర్ యంగ్ ఉన్నప్పుడు ఆ బెంగాల్లో వైలెన్స్ అంతా తన కళ్ళ ముందే, అమ్మ చచ్చిపోయింది, నాయన చచ్చిపోయింది, తెలిసిన వాడు తెలియని వాడు అందరూ పరిగెడుతున్నారు.
చచ్చిపోయారు.
మైండ్ ఒక నంబ్ అయిపోతుంది, అంటే ఏం చేయాలో తెలియదు, ఒక రకమైన నిర్వేదం ఏర్పడుతుంది.
అవును.
ఆ నిర్వేదం ఏర్పడ్డప్పుడు ఆమె కలకత్తా స్ట్రీట్లో తిరుగుతున్నప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్లో కాళికామాత బొమ్మ తగలబడిపోతుంది.
తగలబడిపోతుంది. అవును.
అసలు ఆ ఒక్క సీన్ చూసినప్పుడు నాకు కళ్ళు నీళ్ళు వచ్చింది.
కలకత్తాకి
నిజం.
అంటే అది ఒక ఆర్టిస్ట్గా అయి ఉండొచ్చు, లేకపోతే మనము మనుషులమే కదా. ఇప్పుడు నిజంగా హఠాత్తుగా ఒక 1000 మంది వచ్చి దీని మీద దాడి చేస్తే ఆమె ఏం చేస్తుంది, నేనేం చేస్తా, నువ్వేం చేస్తావు, తిరుగుబాటు చేయాలి.
అవును.
ప్రిపేర్ అయ్యి వచ్చిన వాళ్ళు వేరు, అఫెన్సివ్గా ఉన్నారు.
అవును. అవును. అవును.
హఠాత్తు ఎంత బలవంతుడైనా ఏం చేస్తాడు?
ఏం చేయలేము.
సో ఒక రకమైన నిస్సహాయత అన్నది క్రియేట్ చేసి ఈ ఐడియాలజికల్ డిఫరెన్సెస్, లేకపోతే నేషనలిజం అంటే ఇది, సెక్యులరిజం అంటే ఇది అని రకరకాల స్పీచ్లు ఇచ్చి దానివల్ల మన భారతదేశంలో రకరకాల వ్యక్తులు రకరకాలుగా ఆలోచిస్తూ ఒక ఏకీకృతమైన భావన రాకపోవడం, దాంతోపాటు because of Jinnah కావచ్చు, సోహ్రవర్ది కావచ్చు, ఒక కమ్యూనిటీ అంతా ఏకీకృత భావనతో ఉండడం, వాళ్ళు ఆల్రెడీ నిర్ణయం చేసుకున్నారు ఏదేమైనా పాకిస్తాన్ తెచ్చుకోవాల్సిందే, మనం సపరేట్ వెళ్ళిపోవాల్సిందే.
అవును. తెచ్చుకోవాల్సింది.
ఈ మధ్య పాకిస్తాన్ జనరల్ మునీర్ కూడా చెప్పాడు, హిందువులకి లేదా భారతీయులు పాకిస్తాన్లో ఒక్కటి కాదు, మా ఆచారం వేరు.
అవును. హిందువులు ముస్లింలు ఎప్పటికీ ఒకటి కారు.
ఇందులో ఒక సీన్ ఉంటుంది, మహమ్మద్ అలీ జిన్నా, అసలు మీరు మేము ఒకటి కాదు మహాత్మా గాంధీ, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అది అబద్ధం.
అది అబద్ధం అని చెప్తారు
అండ్ పైగా అతను కూడా చెప్తాడు క్యారెక్టర్, జిన్నాకి బాగా అర్థమైంది హిందువులు అండ్ ముస్లిమ్స్ ఒకటి కాదు అనే
అంటే క్లియర్గా ఉన్నారు వాళ్ళు.
కాదని.
విషయం మీకెందుకు అర్థం కావట్లేదు అని.
అదే
That was nice.
తర్వాత
సేమ్ ఇలాంటి పరిస్థితులే మొన్న ముర్షిదాబాద్ లో కూడా జరిగినాయి. ఇదే సేమ్.
Same అదే ఇప్పుడు జరుగుతున్నది కూడా అక్కడే
అయ్యో రామ, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత బెంగాల్ ఎప్పుడు రావణ కాష్టం లాగే ఉంది.
ఉంది. అవును.
కమ్యూనిస్ట్ గవర్నమెంట్ 25 years. ఆ తర్వాత మంచి చేద్దామని మమతా బెనర్జీ వచ్చి, మమతా బెనర్జీ కూడా ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం ఆ చుట్టుపక్కల బార్డరింగ్ ఇలాఖలో బంగ్లాదేశీలను తీసుకొచ్చి జస్ట్ మనం ఓట్స్ వేస్తే గెలుస్తాం త్రూ డెమోక్రసీ అంటే ఓటింగ్ సిస్టమ్ ద్వారా కాబట్టి ఓట్లను తయారు చేసుకుంటూ ఒక కమ్యూనిటీని, ముస్లింకి సంబంధించిన వాళ్ళని ఏకీకృతం చేసుకుంటూ వాళ్ళకి కావాల్సింది చూసుకుంటూ అట్లా జరుగుతుంది ఇప్పుడు.
ఉమ్, ఉమ్, బిల్డ్ ఉమ్,
సో మళ్ళీ అల్టిమేట్గా కావాల్సింది ఏంది? ఇది వ్యక్తులు వ్యక్తులు గొడవ పడే విషయం కాదు, రెండు సిద్ధాంతాలు, రెండు ఐడియాలజికల్ చేస్తున్న విషయం ఇది.
కాదు. అవును. అవును.
అందుకని ఎవడి పర్వాలేదు, ఒక నిమిషం పోయినా పర్వాలేదు, ఎవరి ఐడియాలజీ వాళ్ళకు ఉంటుంది, ఎవరిది వాడు కరెక్టే అంటాడు.
ఉంటుంది. అవును.
ఇప్పుడు పాకిస్తాన్ అతను ఏమంటారు తెలుసా, పాకిస్తాన్ ఇప్పుడు మహాత్మా గాంధీ అన్నట్టు ఖాయిదే ఆజం అని పిలుస్తారు జిన్నాని, ఖాయిదే ఆజం.
వాళ్ళకి ఆయన
సో మహాత్మా గాంధీ అంటే తర్వాత జిన్నా ఈ ఫ్రీడమ్ వచ్చేసిన తర్వాత జిన్నా తన ప్యాలెస్లో ఉన్నాడు. ఇది సినిమాలో లేనిది చెప్తున్నా. జిన్నా తన ప్యాలెస్లో ఉన్నాడు, అందరు తన వాళ్ళు ఉన్నారు. అతనికి అప్పుడే ఫ్రీడమ్ తీసుకొచ్చిండు. ఆబ్వియస్గా అక్కడ ఉన్న వాళ్ళకి అతను గ్రేట్.
అవును.
సో అట్లా కూర్చున్నప్పుడు జిన్నా ఎప్పుడు సెక్యూరిటీ పెట్టుకోలేదు తనకి, because Muslim country, అందరు ముస్లిమ్స్, తన్ని ఎవరు చంపుతారు?
అవును,
ఇప్పుడు మన ఇంట్లో 5 మంది ఉన్నాం, మనం ఏమైనా సెక్యూరిటీ పెట్టుకున్నాను నేను, నువ్వు నన్ను చంపవు, ఈయన నన్ను చంపడం తెలుసు కాబట్టి. అట్లా వైన్ తాగుతున్నప్పుడు ఒక న్యూస్ వచ్చింది, మహాత్మా గాంధీని చంపేశారని. జిన్నా అడిగాడంట, మహాత్మా గాంధీని ఎవరు చంపారు అంటే ఫస్ట్ థాట్ వచ్చింది
హిందువుల ముస్లిం
అంటే
ముస్లిం చంపింటాడని,
ముస్లిం ఉండొచ్చు,
హిందువులో ముస్లిం పిండాని అనుకున్నాడు.
ముస్లిం చంపింటాడని అనుకున్నాడు.
ఓకే,
ఎప్పుడైతే హిందువో చంపిండని తెలిసిందని మరుక్షణమే నాకు సెక్యూరిటీ కావాలన్నాడు.
సెక్యూరిటీ కావాలి
ఎందుకంటే ఇది నచ్చని ముస్లింలో కూడా ఎవరో ఒకరు ఉంటారు కదా, వీడు చేసిన
ఉంటారు.
ఇందులో ఒక ఎక్స్ట్రాడినరీ సినిమాలో రియల్గా జరిగి ఉండకపోవచ్చు, బట్ సినిమాటిక్గా చూపించిన ఒక సన్నివేశం ఏమిటంటే, ఎలాగూ మరణించారు, అందరిని కుప్పలు కుప్పలు కట్టి తగలబెట్టేస్తున్నారు, కాటి కాపరులు లేరు, శ్మశానం లేదు, బెంగాలే శ్మశానం అయింది, తర్వాత కర్రలు లేవు, మరి ఏం చేయాలి, ఎట్లో అట తగలబెట్టడని ఆ కాటి కాపరు వెళ్ళిపోయిన తర్వాత
అరాచకత్వం అంతా. అది కర్రలు లేవు, కర్రలు లేవు.
జెండా.
అక్కడ జెండాలన్నీ ఉంటే ఎలాగూ జీవించినప్పుడు వీళ్ళకి గౌరవం దక్కలేదు, డిగ్నిటీ లేదు, అట్లీస్ట్ మరణించినప్పుడన్నా వాళ్ళ శవాల మీద జెండా కప్పుదాం. అద్భుతమైన సన్నివేశాలు రాసుకున్నాడు. ఎందుకంటే ఒక స్వేచ్ఛలో తీసిన సినిమా ఇది.
అవును,
హిట్టా ఫ్లాపా అని కాకుండా మన చరిత్రలో ఏం జరిగింది దాన్ని ఒక క్రోనలాజికల్గా చెప్పాలని చేసిన ప్రయత్నం ఇది.
అవునవును, వివేక్ అగ్నిహోత్రి కరెక్ట్. అండ్ ఈ సినిమాని బెంగాల్లో బ్యాన్ చేశారు కన్నయ్య,
ఒక రిమార్కబుల్ మేకింగ్. ఖచ్చితంగా చేస్తారు, ఖచ్చితంగా.
బెంగాల్లో బ్యాన్ చేశారు.
ఇప్పుడు Mamata Banerjee Bengal, Murshidabad real life incident ప్రస్తుతం జరుగుతున్న చూపిస్తున్నారు కదా, ఫస్ట్ ఓపెనింగ్ సీనే అది.
obviously.
అవును,
అందుకని అంతెందుకు, ఒక వ్యక్తి మన వచ్చినప్పుడు, అధికార ప్రతినిధులు వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఒక ఇలాకాను చూపిస్తూ మమతా బెనర్జీకి సంబంధించిన ఒక మంత్రి ఏమనంటే it is almost like mini Pakistan అని చెప్పాడు ఆయన.
అవును.
అంటే అటువంటి థాట్ ఉంది. సో నేను చెప్పాలనుకుంటున్నది, భారతదేశాన్ని ముక్కలు చేయడానికి ఎప్పుడూ కొందరు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
ఇది భారత్ కాదు, ఇది బెంగాల్ అని చెప్తారు.
ఇంకొక 1000 సంవత్సరాలైనా భారతదేశం ముక్కలు అవ్వడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశాన్ని 6 ముక్కలు చేయాలని కమ్యూనిస్టు రకరకాల ప్రయత్నం చేస్తున్నారు. అది <laughs> ఏమైంది, ఉత్తదేనాయా చిన్న వీడియో ఏమవుతుంది, ఆ రివ్యూనే. చలో, సో ఇది మళ్ళా సినిమా తర్వాత బయట మాట్లాడుకుందాం. బాయ్.